హలో అండి, నేను మళ్ళీ వచ్చేసా. Welcome to yaamisfood vlogs. నేను మీ సాహితీ విద్యార్థి. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి దద్దోజనం. అది కూడా టెంపుల్ స్టైల్లో చేయబోతున్నాను. చాలా ఈజీగా ఈ దద్దోజనాన్ని ఎలా చేయాలో ఈరోజు వీడియోలో క్లియర్గా చెప్తాను. సో ఈ వీడియోను స్కిప్ చేయకుండా ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూసేయండి. ఇక మీ ఇంట్లోనే టేస్టీ టేస్టీ దద్దోజనం అయితే రెడీ అయిపోతుంది. సో మరి మీరు ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ కనుక చేయనట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. Thank you. ముందుగా దద్దోజనం చేయడం కోసం ఒక కుక్కర్ని తీసుకోవాలి. కుక్కర్లోకి మనం రెగ్యులర్గా యూస్ చేసే రైస్ని ఒక కప్పు వరకు తీసుకుంటున్నాను. నేనైతే ఒక కప్పు రైస్ని తీసుకుంటున్నాను. ఆ క్వాంటిటీ మా అందరికీ సరిపోద్ది. సో మీకు ఎక్కువ క్వాంటిటీ కావాలనుకుంటే కొద్దిగా రైస్ని ఎక్కువ తీసుకోండి. ఒక కప్పు రైస్కి నేను క్వాంటిటీస్ చెప్తాను. సో ఈ రైస్ని 2 టైమ్స్ అలా వాష్ చేసేసి మనం ఏ కప్పుతో అయితే రైస్ని తీసుకుంటామో అదే కప్పుతో 2.5 కప్స్ వాటర్ని పోసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతాయి. రైస్ అనేది మెత్తగా కుక్ అవుతుంది. వాటర్ని యాడ్ చేసేసి హాఫ్ అన్ అవర్ అలా వదిలేసేయండి. టైం లేదు అనుకుంటే కనీసం 10 మినిట్స్ అలా నాననివ్వండి. రైస్ అనేది నానితే చాలా బాగుంటుంది. సో తర్వాత స్టవ్ ఆన్ చేసేసి కుక్కర్ని పెట్టి 3 విజిల్స్ రానివ్వండి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత రైస్ అంతా కుక్ అయి రెడీగా ఉంటుంది. ప్రెజర్ అంతా కూడా నార్మల్గా పోయిన తర్వాత ఒక గరిట తీసుకొని ఇలా స్మాష్ చేసుకోవాలి. రైస్ అంతా మెత్తగా చేసుకున్న తర్వాత నేనైతే ఒక కప్ రైస్ తీసుకున్నాను కాబట్టి 1.5 కప్ వరకు కాగబెట్టుకున్న పాలను యాడ్ చేస్తున్నాను. ఇలా పాలను యాడ్ చేయడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది. సో అంతా బాగా మిక్స్ చేసేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత 2 కప్పుల వరకు తీయటి పెరుగును యాడ్ చేసుకోవాలి. ఈ రైస్ అనేది పూర్తిగా చల్లారిన తర్వాతనే మనం పెరుగును యాడ్ చేసుకోవాలి, లేదంటే దద్దోజనం పులిసిపోద్ది, అంటే పుల్లగా అయిపోతుంది అన్నమాట. సో రైస్ అంతా చల్లగా అయిపోయిన తర్వాత 2 కప్పుల వరకు తీయటి పెరుగును యాడ్ చేస్తున్నాను. 2 కప్పుల పెరుగు అయితే పర్ఫెక్ట్గా సరిపోద్ది. నేనైతే వాటర్ని యాడ్ చేయడం లేదు. ఒకవేళ వాటర్ని యాడ్ చేయాలి అనుకుంటే చేసుకోండి, లేదంటే వాటర్ ప్లేస్లో పాలనైనా యాడ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపోయేంత సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ని యాడ్ చేసేసి అంతా కూడా మిక్స్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ దద్దోజనానికి మనం పోపును పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కుకింగ్ పాట్ని పెట్టుకోవాలి. కుకింగ్ పాట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుంటున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. అసలు అయితే టెంపుల్ స్టైల్ దద్దోజనానికి పోపు అనేది పూర్తిగా నెయ్యితోనే పెట్టుకోవాలి. చాలామంది నెయ్యిని ఇష్టపడరు కాబట్టి నేను కొద్దిగా నెయ్యిని అలాగే ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. 1 టీ స్పూన్ ఆవాలను వేసుకోవాలి. ఆవాలు చిటపటమన్నాక 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ జీలకర్రని వేసి అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ 10 మిరియాలు, 1 ఇంచు అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకుందాం. అలాగే 2 పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసుకోవాలి. ఒకవేళ పచ్చిమిర్చి కారంగా ఉంటే ఒకటే పచ్చిమిర్చిని వేసుకోండి. అలాగే ఒకటి ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి.
అలాగే 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకుందాం. చివరిగా ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ అస్సలు మిస్ చేయొద్దు, చిటికెడు ఇంగువను యాడ్ చేసుకోవాలి. ఇంగువతోటే దద్దోజనం టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు ఈ పోపు అనేది రెడీ అయిపోయింది. ఈ పోపును ఇప్పుడు పెరుగన్నంలో వేసేసి కలుపుకోవాలి. ఇలా 2 మినిట్స్ అంతా కలుపుకున్న తర్వాత మనకు టెంపుల్ స్టైల్ దద్దోజనం అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా చాలా ఈజీగా చేసేసుకున్నాం కదా, అది కూడా టెంపుల్ స్టైల్లో. దీన్ని ఇష్టపడని వారంటూ ఎవ్వరు ఉండరు. పిల్లలకు పెద్దలకి అందరికీ చాలా నచ్చుతుంది. ఈ దద్దోజనం హెల్త్ కూడా చాలా చాలా మంచిది. సో ఈసారి మీరు దద్దోజనం ఇంట్లో ట్రై చేసినప్పుడు నేను చేసే విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసేయండి. అన్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you. Next వీడియోలో కలుద్దాం. బాయ్.